గ్రాడ్యుయేట్స్ ఎన్నికల సందర్భంగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటేయాలని తిరుగుతున్న సందర్భంలో ఎన్నికల అబ్జర్వర్గా ఇక్కడ మిత్రులు సురేంద్ర గారు, కార్పొరేషన్ చైర్మన్, ఆయన రావడం జరిగింది. అదేవిధంగా అబ్జర్వర్ రిచర్డ్ చంద్రమౌళి, బాబు గారు, జీవి, జానీ పెద్దలందరూ కూడా వచ్చారు. వర్మ గారిని కలిసి మేము ప్రచారంలో ప్రారంభించింది వర్మ గారి దగ్గర నుంచే ప్రారంభించాం. వర్మ అందరినీ చెప్పగల సమర్థుడు. ఆయన దగ్గర కూడా బోల్డ్ స్టాఫ్ ఉన్నారు. చెప్పి తప్పనిసరిగా ఈ యొక్క కూటమి అభివృద్ధి రాజశేఖర్ గారి గురించి ఇందాక నా ముందు మిత్రులు చెప్పారు. అవగాహన ఉన్న వ్యక్తి, నిరుద్యోగ సమస్యల మీద కూడా అవగాహన ఉన్న వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితుడు. ఈవేళ కూటమి తరపున అతనికి అవకాశం వచ్చింది కనుక తప్పనిసరిగా గెలుస్తారు. కానీ మెజార్టీ ఎంత అనేదే ఈ 3 లక్షల ఓట్లలో మెజార్టీ బాగా ఇవ్వాలనేదే నిన్న ఇన్ఛార్జి మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మీరందరి సహకారం మాకు అందించాలనే ఉద్దేశం చేతే ఇక రోజు ఈ యొక్క ఎక్కడైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళందరినీ కలుస్తాం. ఈవేళ మీ సంస్థ తరపున మీ దగ్గరికి రావడం జరిగిందనేది వర్మ గారికి మరొకసారి తెలియజేస్తూ మీరందరూ కూడా తప్పనిసరిగా రాజశేఖర్ గారికి ఓటు వేసి గెలిపించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తాను.